Welcome back to our channel. ఈరోజు recipe Beerakaya boiled egg curry. పిల్లలు ఈ విధంగా చేసినట్లయితే ఇష్టంగా తింటారు. ఇది Beerakaya curry అని కూడా వాళ్ళకు తెలియదు, ఆ విధంగా ఉంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ ఏ విధంగా రెడీ చేసాం ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక అర కేజీ బీరకాయలు పైన పొట్టంతా తీసేసుకొని చిన్న చిన్నగా తరగాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఒక 3-4 పచ్చిమిర్చీలు కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టి అందులో ఒక 25 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా ఫ్రై కానివ్వాలి. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులో అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోవద్దు, అర చెంచాడు వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసుకోండి. కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు కూడా ఫ్రై చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూను పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న Beerakaya ముక్కలు తాలింపులో యాడ్ చేసుకోవాలి. వేసుకొని కలపండి. Beerakaya అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు కూడా అలవాటు చేయండి Beerakaya అన్నది. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు నూనెలోనే మగ్గనివ్వాలి బీరకాయలు. చూడండి, బీరకాయలో వాటర్ శాతం అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అందులో మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ అంతా, బీరకాయలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని Beerakaya ముక్కలకి ఉప్పు కారం పట్టించి ఒక నిమిషం పాటు కర్రీని మగ్గనివ్వాలి.
ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకైనా వేడి వేడి రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ముందుగా ఒక అర డజన్ ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. వాటిని అట్లా చాకుతోటి ఘాటు పెట్టేసుకొని కర్రీలో యాడ్ చేసుకోండి. మీరు ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక అర కేజీ బీరకాయలకు ఒక అర డజన్ ఎగ్స్ అయితే వేసుకున్నాను. అలా అన్ని ఘాట్లు పెట్టేసి మనం ఎన్ని గుడ్లు అయితే వేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఘాట్లు పెట్టేసి బీరకాయ కూరలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని కర్రీని మగ్గనివ్వాలి. చూడండి, కర్రీలో ఆయిల్ అన్నది అలా పైకి వచ్చినప్పుడే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు చివరికి ఏం చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర చెంచాడు గరం మసాలా వేసుకోండి. అంతే. వేసుకొని చివరికి కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకున్నారంటే మనకు బీరకాయ ఎగ్గు రెడీ. చూడండి, బీరకాయ మీకు అయితే ముక్కలుగా అయితే తెలవటం లేదు. ఆ విధంగా చేసినట్లయితేనే పిల్లలు బీరకాయ కూరని తెలవకుండానే వాళ్ళు తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.